Hi friends, welcome back to our channel. ఈరోజు ఈ వీడియోలో మన బాలయ్యకు కేంద్ర ప్రభుత్వం పద్మభూషణ్ అవార్డును ప్రకటించడం జరిగింది. అయితే ఏ రంగానికి ఈ అవార్డును కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది అనేది ఈరోజు ఈ వీడియోలో అయితే చూసేద్దాం. So let's get into the video. విషయానికి వస్తే దేశంలోని మూడవ అత్యున్నత పురస్కారమైన పద్మభూషణ్ను మన బాలయ్యకు ఇవ్వడం జరిగింది. అయితే ఇక పద్మ అవార్డులు మూడైతే ఉన్నాయి. ఈ అవార్డుల్లో మొదటిది పద్మ విభూషణ్. ఈ అవార్డును ఎవరికి ప్రకటిస్తారంటే ముఖ్యంగా కళ, విద్య, వైద్యం, సాహిత్యం, అలాగే పరిశ్రమలు, వాణిజ్యం, సైన్స్ అండ్ ఇంజనీరింగ్ ఈ విభాగాల్లో అత్యున్నతమైన సేవలు అందించిన వాళ్ళకి పద్మ విభూషణ్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే రెండవది పద్మభూషణ్. దీనిని అసాధారణమైన అలాగే విశిష్ట సేవలు అందించిన వారికి పద్మభూషణ్ అయితే ఇవ్వడం జరుగుతుంది. సో ఆ తరువాత మూడవది పద్మశ్రీ. ఏ రంగంలోనైనా విశిష్ట సేవలను అందించిన వారికి పద్మశ్రీను ఇవ్వడం జరుగుతుంది. అయితే 2025 సంవత్సరం గాను గణతంత్ర దినోత్సవం రోజున ఈ పురస్కారాలను కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది. వాటిలో మొదటిది పద్మ విభూషణ్. దీనికి గాను కేంద్రం 7గురిని ఎంపిక చేయడం జరిగింది. ఆ తరువాత పద్మభూషణ్కు 19 మందిని ఎంపిక చేయడం జరిగింది. ఆ తదుపరి చివరాఖరిగా పద్మశ్రీకు 113 మందిని ఎంపిక చేయడం జరిగింది. వీటిలో పద్మభూషణ్ అవార్డును బాలయ్యకు ఇవ్వడం జరిగింది. సో ఈ అవార్డు బాలయ్యకి ఖచ్చితంగానే దక్కాలి. ఎందుకంటే 4 కాన్సిక్యూటివ్ ఫిలిమ్స్ కావచ్చు, అలాగే 3 సార్లు హిందూపురం నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగాను, అలాగే హోస్ట్ గాను, మరోవైపు సేవారంగంలో Basavatarakam Indo American cancer research సెంటర్కు చైర్మన్ గాను, ఇలా ఒకటి కాదు రెండు కాదు అన్ని రంగాల్లో తనదైన పాత్రను పోషిస్తూ తనదైన శైలిలో ముందుకు దూసుకెళ్తున్నాడు మన balayya. ఇక ఈ పద్మభూషణ్ అవార్డును బాలయ్యకు గాను కళారంగంలో విశిష్ట సేవలను అందించినందుకు తెలుగు సినీ ఇండస్ట్రీలో 5 దశాబ్దాల పాటు తనదైన శైలిలో అందరి అభిమానుల మన్ననలను మెప్పును పొందుతూ balayya ఏకచక్రాధిపత్యంతో ముందుకు దూసుకుని వెళ్ళిపోతూ అగ్ర కథానాయకుడిగా ఒక మార్కునైతే సంపాదించుకున్నాడు. దానికి గాను కేంద్ర ప్రభుత్వం గణతంత్ర దినోత్సవం రోజున పద్మ భూషణ్ అయితే ప్రకటించడం జరిగింది. సో ఈ అవార్డును బాలయ్యకు ఎప్పుడు ఇస్తారు అంటే మార్చి మరియు ఏప్రిల్ నెలలో రాష్ట్రపతి భవన్లో ఉత్సవాల్లో ఈ అవార్డును అయితే వారికి ఇవ్వడం జరుగుతుంది. ఒక balayya అభిమానిగా అలాగే నందమూరి అభిమానిగా అందరూ కూడా సంతోషించాల్సిన విషయం ఇది. ఈ అవార్డును రాష్ట్రపతి దగ్గర నుంచి balayya మార్చి కానీ ఏప్రిల్లో కానీ అందుకొని ఉన్నారు అందరు అభిమానుల తరపున. సో ఒక్కసారిగా jaibalayya. Thank you friends, thanks for watching.